ఎంత ఎదిగినా కూడా ఎంత ఎదిగినా కూడా ఏ స్థానంలో ఉన్నప్పటికీ కూడా మనిషి చివరికి కోరుకునేది రెండు. ఒకటేమో మానవ సంబంధాలు వెతుక్కుంటూ ఉంటాడు. ఇప్పుడే ఎందుకు పిలిచినా నేనంటే, అంత రిటైర్డ్ అయిన మూడ్లో ఉన్నారు, రిటైర్డ్ కాబోయే మూడ్లో ఉన్నారు. ఇప్పుడే ఆ పాత సంబంధాలు ఎక్కువ నెమరు వేసుకునే అక్కర ఉన్నది అని చెప్పి భావించినాను. ఇవాళ మన పిల్లలు ఎక్కడో అక్కడ సెటిల్ అవుతూ ఉంటారు. నిజంగా ఎంత బాధ అయిద్దంటే ఇప్పుడు తెలుస్తుంది అసలు కథ ఏందో. ఇవాళ అంతిమంగా కొడుకులున్నా కూతుర్లున్నా మళ్ళీ భర్తకి ఏమైనా పట్టించుకునేటువంటి భార్యలు మాత్రమే, భార్యకి ఏమైతే పట్టించుకుంటారు భర్తలు మాత్రమే. అంత గొప్పగా మనుషుల్ని మళ్ళీ పట్టించుకునే వాళ్ళు పాత మిత్రులు మాత్రమే పట్టించుకుంటారు మళ్ళీ. కాబట్టి నేను అంటున్నా, నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా మీటింగ్ పెట్టుకుంటే కుటుంబాలతో సహా, పిల్లలు ఉంటే పిల్లలతో సహా పాల్గొనే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతున్నాను మేము. రెండోది ఏం కోరుకుంటున్నానంటే, ఇవాళ అందరం మెకానికల్ లైఫ్ అయిపోయింది. ఒకప్పుడేమో ఉమ్మడి కుటుంబాలు ఉండి మనకందరం ఓ పది మంది పన్నెండు మంది జిబుజిబా అని ఉండేది మనం. కానీ వాళ్ళ దురదృష్టం ఏంటంటే ఒక కొడుకే ఉన్న కొడుకు వేరే దగ్గర బతికే పరిస్థితి వస్తుంది, ఒక కూతురే ఉన్న ఒక కూతురు దగ్గర బతికే పరిస్థితి లేదు. లోన్లీ లైఫ్ అయిపోయింది, లోన్లీ లైఫ్ అయిపోయింది. మనిషి అనే వాడు సోషల్ ఎనిమల్ అని ఎంత చెప్పినప్పటికి కూడా ఇవాళ అది లేకుండా పోతాను. నేను చాలాసార్లు చెప్తుంటా, పెరిగింది సంపద కానీ, టెక్నాలజీ పెరగచ్చు, సంపద పెరగచ్చు, కానీ మనిషిలో ప్రశాంతత మాత్రం తగ్గిపోతుందని చెప్పి చాలాసార్లు చెప్తుంటాను నేను. ఇలా ఎవరిని కదిలించినా టెన్షన్ ఉంటుంది. The tension which is not individual one, the tension which is prevailed by the society. మానవ సంబంధాలన్నీ కూడా అది చెరిపేస్తూ ఇవాళ మనల్ని ఒక మరమనిషిలాగా తయారు చేసి సంబంధాలంటేనే అవసరాల సంబంధాలనే పరిస్థితి తీసుకొచ్చింది. మానవ సంబంధాలన్నీ పరస్పర అవసరాల సంబంధాలని చెప్తున్న ఈ రోజులలో, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు చెప్తున్నటువంటి ఈ రోజులలో, మానవ సంబంధాలు మానవ సంబంధాలే, అవి మానవత్వంతో మాత్రమే కూడుకుంటాయనేటువంటి చరిత్రని మళ్ళీ తిరగరాల్సిన అక్కర ఉన్నది. అందుకని అప్పుడప్పుడు ఓల్డ్ is gold అంటాను నేను. ఎందుకంటే ఇవాళ మనిషి ఎంత సంపద సృష్టించబడ్డా, ఎంత గొప్ప గొప్ప మేడల్లో బతుకుతున్నప్పటికీ కూడా మళ్ళీ అంతిమంగా ఆ మేడల్లో ఉన్నవాడికైనా ఆ సంపద కలిగిన వాడికైనా ఎక్కడో టెన్షన్ అయితే వెతుకుతా వెంటాడుతూ ఉంది. కాబట్టి నేను చాలాసార్లు చెప్తాను, ప్రభుత్వాలకి కేవలం రోడ్లు వేయడమే డెవలప్మెంటు, లేకపోతే ఇది రావడమే డెవలప్మెంట్ కాదు. డెవలప్మెంట్ మనుషులు ఎంత ప్రశాంతంగా జీవించగలుగుతున్నారు ఆ సొసైటీ అనేది గీట్రా అని చెప్పి చెప్పాలి.
అది లేదు ఇవాళ, అది లేదు ఇవాళ. మనుషులు మళ్ళీ దాన్ని వెతుక్కోవాల్సినటువంటి అక్కర ఉంటుందని నేను భావిస్తా ఉన్నా.